హలో అండి, ఈరోజు మనం నట్ మిల్క్ మేకర్లో ఆల్మండ్ మిల్క్ చేస్తున్నాం. ఇది మనం ఓవర్ నైట్ ఓట్స్లో వాడుకోవచ్చు. Almond milk is really good. Sugar ఉన్న వాళ్ళందరూ ఆల్మండ్ మిల్క్ తాగితే చాలా మంచిది. డైటరీ మిల్క్ ఆపేసిన వాళ్ళు నట్స్తో చేసిన మిల్క్ తాగితే చాలా మంచిది వాళ్ళ ఆరోగ్యానికి.
ఈ పైన దీన్ని ఓపెన్ చేసి మనం ఆల్మండ్స్ వేసాం.
వేసాం, చాలా కొంచెం సరిపోతాయి.
ఓకే, ఇక్కడ వాటర్ ఉంది పక్కన.
యా, 10 ఫుల్ ఆన్సెస్ వాటర్ ఉంది. సో మనం ఇక్కడ మోడ్ సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. సో మనం ఆల్మండ్ మిల్క్ కదా, సో మనది ఎంత వాటర్ పోసుకున్నామో అంత అవున్సెస్ సెలెక్ట్ చేసుకొని జస్ట్ స్టార్ట్ కొడతాం అంతే. మొత్తం ఆల్మండ్స్ని బాగా క్రష్ చేసి మనకు అస్సలు పల్ప్ కూడా తీయకుండా కంప్లీట్గా ఆల్మండ్స్ని ఆల్మండ్ మిల్క్ తయారు చేస్తుంది.
కాఫీ పెట్టుకుంటారు కొంతమంది, పాలు తాగుతారు, ఇట్లా చేసుకొనేనా?
అవును అవును, కాఫీ కూడా చాలా బాగుంటుందని విన్నా నేను.
ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తే ఆవిడ పెట్టారు, ఇచ్చారు. రోజువారీ అలవాటు లేని వాళ్ళకి కొంచెం తేడా అనిపిస్తుంది కానీ బాగుంది. గ్రైండ్ చేస్తాను.
ఆంటీ
వావ్, వేడి ఆల్మండ్ మిల్క్ వచ్చినాయి. నీరు ఎంత తగ్గిందో చూద్దాం. 10 అవున్స్ పోసానని చెప్పింది కదా, ఎన్ని ఉన్నాయమ్మా?
ఆల్మోస్ట్ అయిపోయింది అంటే ఇంకా మిగతాది అది క్లీనింగ్కి కూడా అదే వాటర్ యూజ్ చేసి అదే క్లీన్ చేసేస్తుంది. మనం క్లీన్ చేయాల్సిన అవసరం కూడా లేదు.
ఓకే,
సో 7 మినిట్స్లో క్లీన్ కూడా చేసేస్తుంది.
ఓకే,
మనం హ్యాపీగా మన మిల్క్ మనం తీసుకొని వెళ్ళిపోవచ్చు.
ఓకే.
హాయ్ అండి, మనం ఇందాక ఆల్మండ్ మిల్క్ చేసుకోవడం చూసాం కదా, బాదం పాలు. అప్పుడు ఆ బాదం పాలతో మనము ఓవర్ నైట్ ఓట్స్ చేస్తున్నాము. సో దానికి కావాల్సింది half cup oats, 2/3 cup almond milk, 1/4 cup పెరుగు అయినా వాడుకోవచ్చు, లేకపోతే గ్రీక్ యోగట్ ఉంటే గ్రీక్ యోగట్ వాడుకోవచ్చు. కొంచెం వెనీలా ఎక్స్ట్రాక్ట్, కొంచెం టేస్ట్ అండ్ ఎసెన్స్ కోసం. ఒక టీ స్పూన్ వచ్చి మనం మేపుల్ సిరప్ లేకపోతే మనం దాన్ని హనీ అయినా వాడుకోవచ్చు. అండ్ చియా సీడ్స్ అనమాట, ఇవి కూడా హెల్త్కి చాలా మంచిది. చియా సీడ్స్ లేకపోతే బేసిల్ సీడ్స్, మన తులసి టుక్మారియా సీడ్స్ ఉంటాయి కదా, అవి వాడుకోవచ్చు. సో చేసేద్దామా? ఓట్స్ వేసుకుందాం, చియా సీడ్స్ వేసుకుందాం. ఆ తర్వాత కొంచెం పెరుగు ఆర్ గ్రీక్ యోగట్ వేసుకుందాం. వెనీలా ఎసెన్స్ మంచి ఫ్లేవర్ కోసం, అండ్ మేపుల్ సిరప్.
కోసం
సో ఎట్లాంటి వాళ్ళైనా ఓవర్ నైట్ ఓట్స్ తింటే ఇష్టపడతారు ఇలా చేసుకుంటే. అండ్ then final ingredient వచ్చి మన ఆల్మండ్ మిల్క్. ఇవి 2/3 కప్ ఆఫ్ ఆల్మండ్ మిల్క్ కావాలి మనకి. ఆల్మండ్ మిల్క్ లేకపోయినా ఓట్ మిల్క్ చేసుకోవచ్చు, నార్మల్ పాలు కూడా పాలు పెట్టి కూడా చేసుకోవచ్చు.
ఒకసారి ఇలా కలిపేసి ఇప్పుడు రాత్రికి నానబెట్టేసేయటమేనమ్మా?
అంతే ఆంటీ, మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. పొద్దున అలాగే మనం కావాలంటే స్ట్రాబెర్రీస్ కానీ ఎటన్నా బెర్రీస్ మనకు దొరికితే ఆ బెర్రీస్ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఓట్స్ తినని వాళ్ళు కూడా తినటం స్టార్ట్ చేస్తారు, చాలా మంచిది. రాత్రంతా అది మంచిగా నానిపోయి చాలా టేస్టీగా ఉంటుంది. అంతే, మనం పెట్టేసుకొని మూత పెట్టేసుకొని లోపల పెట్టేసుకుంటాం, అంతే. Overnight oats.
ఏయ్, ఎందుకు తడుపుతున్నావు?